Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మార్కెట్లో గ్లోబల్ బ్యాడ్ న్యూస్ ఉన్నందువలన మార్కెట్లో ఇప్పుడు కొద్దిగా కరెక్షన్ అనేది నడుస్తుంది. ఈ కరెక్షన్ని చూసి, అంటే డౌన్ ట్రెండ్ని చూసి మీరు భయపడకండి ఫ్రెండ్స్. మార్కెట్ ఇప్పుడు మంచిగా సపోర్ట్ తీసుకొని అటు నుంచి పైకి వెళ్ళేది ఫ్రెండ్స్. అంతేకాని ఏదో సెబీ ఏదో ఒక రూల్ తీసింది, లేకపోతే మార్కెట్ గ్లోబల్ వార్మింగ్ ఏదైతే ఉందో దాని గురించి మీరు మార్కెట్లో భయపడేది అవసరం లేదు. ఈ ఏదైతే న్యూస్లు ఉంటాయో ఇవి కొన్ని రోజుల వరకు మాత్రమే ఉంటాయి అంతే ఫ్రెండ్స్. కానీ ఈ న్యూస్లో మనము పాజిటివ్ అనేది తీసుకోవాలి, అంతేగాని దీనికి నెగిటివ్ అనేది మనం తీసుకోవద్దు. మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు మీకు ఒక మంచి స్టాక్లు కరెక్షన్ అయ్యి మీకు ఒక మంచి రేంజ్లో దొరుకుతాయి. కాబట్టి అటువంటి స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్లో మనము అందుట్లో అంటే ఇప్పుడు ఏ స్టాక్లో కరెక్షన్ వచ్చేసింది, ఏ స్టాక్లో మనం కొనుగోలు చేసుకోవాలో అనేది మనము అనాలిసిస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. కానీ అనాలిసిస్ చేసుకునే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. మరియు మీ ఫ్రెండ్స్లకు లేకపోతే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి మీ పరిచయంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ channel link, power of equity Telugu channel link వాళ్ళకు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు నేను ఏ స్టాక్లో అయితే కొనుగోలు చేసుకుంటానో ఆ స్టాక్లో మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాని మీకు ఏదో రికమెండేషన్ ఇవ్వటం లేదు. ఛానల్ని పవర్ ఆఫ్ ఈక్విటీ ఛానల్ని మీరు జాయిన్ చేసుకోండి ఫ్రెండ్స్. జాయిన్ చేసుకుంటే మీకు నేను ఏ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటానో ఆ స్టాక్లో అంటే మనము తక్కువ అమౌంట్ పెట్టి మనం ఇన్వెస్ట్మెంట్ ఏ విధంగా స్టార్ట్ చేసుకోవచ్చు అనేది కూడా ఆ ప్రోగ్రామ్ అనేది నేను స్టార్ట్ చేసినాను. అందుకనే మీరు ఛానల్ని అంటే Power of equity telugu ఛానల్ని జాయిన్ చేసుకోండి ఫ్రెండ్స్. జాయిన్ చేసుకుంటే మీకు కూడా స్టాక్ గురించి డీటెయిల్గా మీకు అర్థమవుతుంది. అయితే ఈ వీక్లో ఏ స్టాక్ ఉందో ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనలైజ్ చేసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈరోజు నేను వీడియో కొద్దిగా లేట్ అయి అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నా పర్సనల్ పని ఉన్నందువలన కొద్దిగా వీడియో రికార్డ్ చేయడం లేట్ అయ్యింది. అయితే దాని గురించి క్షమించండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు మనము నిఫ్టీ గురించి మరియు దాంతోపాటు ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి, అదేవిధంగా లాస్ట్ వీక్లో ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసినామో ఆ స్టాక్ల గురించి కూడా రివ్యూ తీసుకోబోతున్నాము. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఫ్రెండ్స్, నిఫ్టీ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాము, నిఫ్టీ ఏ విధంగా ఉందనేది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిఫ్టీ మంత్లీ క్యాండిల్ ఉంది. మంత్లీ కాకుండా నేను ఇప్పుడు 3 అవర్స్ క్యాండిల్ తీసుకుంటాను. 3 అవర్స్ క్యాండిల్లో ఇప్పుడు మనకు లెవెల్స్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను డ్రా చేసి పెట్టినాను. అయితే ఇంపార్టెంట్ లెవెల్ అనేది ఇక్కడ ఒక రెసిస్టెన్స్ అనేది ఉంది ఫ్రెండ్స్. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ రెసిస్టెన్స్ ఇంపార్టెంట్ ఉండేది ఫ్రెండ్స్. ఎంత 25,350 ఇది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ ఉండేది. ఆ సపోర్ట్ని ఇక్కడ బ్రేక్ డౌన్ అనేది ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే దాని తర్వాత ఇప్పుడు మనకు నెక్స్ట్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రేంజ్లో ఎంత అంటే 24,800. అయితే అదేవిధంగా మనము ఈ మూవింగ్ యావరేజ్ ఏదైతే ఉందో ఫ్రెండ్స్, ఇది 200 డేస్ మూవింగ్ యావరేజ్ ఉంది. 200 మూవింగ్ యావరేజ్ని ఇక్కడ సపోర్ట్ అదేవిధంగా అంటే 24,800 దగ్గరనే మనకు ఇక్కడ మూవింగ్ యావరేజ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఈ విధంగా టచ్ అయ్యి ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్ళేలా కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఎక్కువ మార్కెట్ డౌన్ అయ్యేది అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చైనాలో అంటే చైనా మార్కెట్ మన ఇండియా మార్కెట్ కంటే చైనా చాలా చీప్ వాల్యుయేషన్ చాలా తక్కువగా ఉంది. అందుకని మార్కెట్లో ఎఫ్ఐ వాళ్ళు అమౌంట్ తీసి అక్కడ చైనాలో టర్న్ అవుతున్నారు. అందుకని మార్కెట్లో సెల్లింగ్ ప్రెషర్ వచ్చేసింది అంతే ఫ్రెండ్స్. కానీ మన మార్కెట్లో ప్రాబ్లం ఏమీ లేదు. ఎంత అయినా సరే మన డిఐ వాళ్ళు మరియు దాంతోపాటు మన ఇండియన్స్ ఇన్వెస్టర్లు కూడా చాలా ఇప్పుడు అండర్స్టాండింగ్లో అయినారు ఫ్రెండ్స్. stock market ఏంటిదో వాళ్ళకు కూడా అర్థం అయిపోయింది. అయితే అందుకని ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఏదైనా స్టాక్లో, మంచి స్టాక్లో, లాంగ్ టర్మ్లో ఉన్న స్టాక్లో మీరు డౌన్ఫాల్ వచ్చినా కూడా భయపడకుండా నిర్భయంగా ఉండండి. మళ్ళీ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, మంచి బెనిఫిట్ అనేది మీకు అవుతుంది. అయితే ఇంపార్టెంట్ ఇప్పుడు మనకు ఈ లెవెల్లో పైన అంటే ఆల్మోస్ట్గా ఇక్కడ 25,500కి ఒకసారి మనకు క్లోజింగ్ ఇచ్చేసిందంటే మార్కెట్ ఇక్కడ ఈ జోన్లో మనకు సపోర్ట్ తీసుకున్నట్టుగా అవుతుంది ఫ్రెండ్స్. అయితే కాబట్టి మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి, కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండండి, కానీ భయపడకండి. మార్కెట్ డౌన్ఫాల్లో మీ మంచి స్టాక్లు మీ పోర్ట్ఫోలియో ఉంటే మీకు నష్టం అనేది ఉండదు. అయితే మనం లాస్ట్ వీడియోలో ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి ఒకసారి మనం అనాలిసిస్ చేద్దాం. కానీ నిఫ్టీ గురించి మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు 24,800 ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో, దీని సపోర్ట్ ఏదైతే ఉందో ఇటు నుంచి మార్కెట్ పైకి వెళ్ళేలా కనిపిస్తుంది. ఒకవేళ దీన్ని కూడా బ్రేక్ డౌన్ ఇచ్చేసింది అంటాను అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ సపోర్ట్ అనేది కనిపిస్తుంది. ఈ సపోర్ట్ని మాత్రం బ్రేక్ డౌన్ చేయడం చాలా కష్టంగా ఉంది, ఎందుకంటే ఇది 24,000 ఉంది ఫ్రెండ్స్. 24,000 ఇది సూపర్ సపోర్ట్ ఉంది. ఈ సపోర్ట్ని మళ్ళీ ఇక్కడ 24,800ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఈ లెవెల్లో వచ్చి ఇటు నుంచి మార్కెట్ నాకైతే అనిపిస్తుంది ఇటు నుంచి మార్కెట్ మళ్ళీ రివర్సల్ వెళ్ళేలా అవుతుంది. అయితే నిర్భయంగా ఉండండి ఫ్రెండ్స్, మన ఇండియన్ మార్కెట్ చాలా సూపర్గా ఉంది. అయితే మనం లాస్ట్ వీక్లో ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ పేరు ఇప్పుడు ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. ఆదిత్య బిర్లా ఫ్యాషన్. ఈ స్టాక్ని మనము లాస్ట్ వీక్లో మనం అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే మనం అనాలిసిస్ చేసుకున్న ప్రైస్ నుంచి ఇప్పుడు చాలా కరెక్షన్ అయిపోయింది. అయితే ప్రస్తుతానికి ఇది వీక్ అవర్లీ క్యాండల్ ఉంది. అవర్లీ క్యాండల్ కాకుండా మనం అనాలిసిస్ చేసేటప్పుడు మోస్ట్లీగా మనం వీక్లీ క్యాండల్లో అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనం ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో యాజ్ it ఈస్గా అటు నుంచి ప్రైస్ అనేది కరెక్షన్లో వచ్చేసింది. మార్కెట్ డౌన్ఫాల్ ఉన్నందువలన ఈ స్టాక్ కూడా ఇప్పుడు ఎక్కడైతే ఈ రేంజ్లో బ్రేక్అవుట్ ఇచ్చిందో ఆ రేంజ్లో వచ్చి ఇప్పుడు ఆగింది. అంటే ఆల్మోస్ట్గా బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్లో అంటే సైడ్ వేస్లో ఉండి ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చింది. అయితే ఇక్కడ ఆల్మోస్ట్గా ఇటు నుంచి మనకు ఇప్పుడు పైకి వెళ్ళేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దీపావళి సీజన్లో, దసరా దీపావళిలో బట్టలు ఎక్కువ అనేది సేల్స్ అవుతూ ఉంటాయి కాబట్టి ఇక్కడ సేల్స్ గ్రోత్ అనేది మనకు మంచి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆదిత్య బిర్లా దాంతోపాటు ట్రెండ్స్ కూడా చాలా బాగుంది ఆ స్టాక్ కూడా. అయితే ఆదిత్య బిర్లా ఫ్యాషన్లో మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది. ఇక్కడ కరెక్షన్ ఎందుకు వచ్చిందంటాను అంటే అది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మంత్లీ క్యాండల్ వైజ్ చూస్తే ఆదిత్య బిర్లా ఫ్యాషన్లో ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇవ్వలే. ఇక్కడ చూడండి, ఇది లైఫ్ టైం బ్రేక్అవుట్ ఉంది. అది ఎంతనంటే ఆల్మోస్ట్గా 357. ఇది ఒక లైఫ్ టైం రెసిస్టెన్స్ ఉంది ఫ్రెండ్స్, హై రెసిస్టెన్స్ ఉంది. దీనికి షాడో కొట్టి మళ్ళీ మంత్లీ క్యాండల్లో కిందికి వచ్చేసింది. అంతేకాని ఇటు నుంచి మళ్ళీ ఈ విధంగా వచ్చి మళ్ళీ మార్కెట్ ఇదే విధంగా ఆదిత్య బిర్లా ఫ్యాషన్ వెళ్తుంది ఫ్రెండ్స్. కానీ ఏదైనా సరే మనము స్ట్రిక్ట్గా ఫాలో అంటే స్టాప్ లాస్ ఫాలో చేసుకుంటూ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు అయితే మనకేం ప్రాబ్లం లేదు. అంటే ఏదైనా స్టాక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఒకవేళ స్టాప్ లాస్ హిట్ అయితే మాత్రం భయపడకుండా అంటే బాధపడకుండా స్టాప్ లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. స్టాప్ లాస్ తీసుకుంటేనే మీరు సేఫ్లో ఉంటారు. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా ఇప్పుడు మనం అనాలిసిస్ చేయబోతున్నాము. ఈ వీక్లో మనం ఒక రెండు స్టాక్ల గురించి అంటే ఒక స్టాక్ దాంతోపాటు మనము ఒక ఇండెక్స్ గురించి మనం అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే ఇప్పుడు ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి కూడా ఇప్పుడు చూసుకుందాం ఫ్రెండ్స్. అయితే యాక్చువల్లీ ఇది ఐటీకి సంబంధించిన స్టాక్ ఉంది, ఇన్ఫీ. ఇన్ఫీ చాలా సూపర్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ నేను ఈ స్టాక్ గురించి నేను అనాలిసిస్ చేశాను ఫ్రెండ్స్. అది ఏ విధంగా అంటే చూసుకోండి. యాక్చువల్లీ ఇక్కడ మనకు లైఫ్ టైం హై ఏదైతే ఉందో ఇక్కడ ఈ పాయింట్స్కి వీక్లీ క్యాండల్లో మనకు ఇన్ఫోసిస్ బ్రేక్అవుట్ ఇవ్వలే ఫ్రెండ్స్, కానీ మంత్లీ క్యాండల్లో మనకు బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. అది కూడా మీకు చూపిస్తాను. కానీ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కొద్దిగా సైడ్ వేస్ జోన్లో ఏ విధంగా వెళ్ళిందో చూడండి, చాలా చిన్నగా. అయితే ఇటు నుంచి మార్కెట్ ఆల్రెడీ ఇన్ఫోసిస్ ఇటు నుంచి పైకి వెళ్ళేదే ఎక్కువ ఆల్మోస్ట్ మనకు కనిపిస్తుంది. అది ఎందుకంటే చూడండి, మంత్లీ క్యాండిల్ చేసుకుంటాను. మంత్లీ క్యాండిల్లో చూస్తే మీకు ఎంత కరెక్ట్గా అనిపిస్తుందో చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఇక్కడ మంత్లీ క్యాండిల్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ మంత్లీ క్యాండిల్ని బ్రేక్అవుట్ ఇచ్చింది. ఇక్కడ రెసిస్టెన్స్ ఉండేది లైఫ్ టైం హై 1923 ఇదే లైఫ్ టైం హై ఉండేది. అయితే ఈ లైఫ్ టైం హైని బ్రేక్అవుట్ ఇచ్చి 1943కి మనకు క్లోజింగ్ అనేది లభించింది. దీనిపైన మనకు క్లోజింగ్ లభించింది ఫ్రెండ్స్ లాస్ట్ 2 వీక్ బ్యాక్. అయితే అటు నుంచి కొద్దిగా కరెక్షన్ అయ్యి ఇప్పుడు పైకి వెళ్ళేలా కనిపిస్తుంది. అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇన్ఫోసిస్లో క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ 1943 నుంచి దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్గా ఈ రేంజ్ వరకు, అంటే ఈ రేంజ్లో ఎందుకంటే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక మంత్లీ క్యాండిల్లో ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ అనే ప్యాటర్న్ చూడండి ఏ విధంగా తయారయ్యిందో. ఈ inverted head and shoulder neck లైన్ని ఈ విధంగా ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే నెక్ లైన్ని ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో అప్పుడు ఆల్మోస్ట్గా ఈ లైఫ్ టైం హైని బ్రేక్అవుట్ ఇస్తుంది ఫ్రెండ్స్. అయితే ఏదైనా బ్యాడ్ న్యూస్ వస్తే చెప్పలేము, డౌన్లో రావచ్చు, కానీ ఇన్ఫోసిస్ లాంగ్ టర్మ్లో మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అయితే మనము ఇన్ఫోసిస్లో 1943 నుంచి ఆల్మోస్ట్గా 1600 వరకు కూడా మనము దీంట్లో కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే స్టాప్ లాస్ అనేది మనము యాక్చువల్లీ ఈ రేంజ్లో వస్తుంది. స్టాప్ లాస్ కొద్దిగా పెద్దగా అవుతుంది, కానీ టార్గెట్ కూడా ఎక్కువగా అవుతుంది ఫ్రెండ్స్. ఈ స్టాప్ లాస్ హిట్ కావడం చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ఈ స్టాప్ లాస్ అయితే హిట్ కాదు కాబట్టి మనకు 90% ఛాన్సెస్ ఉంది ప్రాఫిట్ వచ్చేది. అయితే మనకు టార్గెట్ ఎంత అవుతుందో అది కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, మనకు టార్గెట్ అనేది ఇప్పుడు క్లోజింగ్ ప్రైస్ ఏదైతే ఇచ్చిందో 1920 రౌండ్ ఫిగర్గా అనుకోండి. ఈ డీపీ ఏదైతే ఉందో ఇది 1200 అనుకోండి ఫ్రెండ్స్. లో ఈ లో అయితే రెండిట్లో మధ్య గల డిఫరెన్స్ని మనం మైనస్ చేసేస్తే మనకు మిగిలేది ఎంతనో అది మనకు టార్గెట్ అవుతుంది. ఆల్మోస్ట్గా ఎంత 720 మనకు టార్గెట్ అవుతుంది. అంటే 1920 ప్లస్ 720, 720 అనుకోండి. దీంట్లో మనము యాడ్ చేసుకుంటే మనకు యాక్చువల్లీ ఎంత వస్తుందో చూసుకోండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా మంచి సూపర్ టార్గెట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఎంతనంటే 2640 ఇది మన టార్గెట్ అవుతుంది. ఇది ఫస్ట్ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్ ఇన్ఫోసిస్లో. మీరు దీంట్లో నిర్భయంగా ఉండండి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ అమౌంట్ లేకుంటే కరెక్షన్ వచ్చినప్పుడల్లా ఒక్కొక్క స్టాక్ మీరు యాడ్ చేసుకుంటా వెళ్ళిపోతే దీంట్లో మనకు మంచి బెనిఫిట్ అనేది అవుతుంది. ఇన్ఫోసిస్ చాలా సూపర్గా ఉంది. అయితే మనము ఇంకో స్టాక్ గురించి అనాలిసిస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అది స్టాక్ కాదు ఫ్రెండ్స్, ఇండెక్స్. ఆ ఇండెక్స్ ఏదంటానంటే చైనా మార్కెట్లో ఏ విధంగా అయితే మనకు ఇప్పుడు బూమ్ అనేది నడుస్తుంది, వాల్యుయేషన్ తక్కువగా ఉంది కాబట్టి మనము అందుట్లో మనం ఇన్వెస్ట్మెంట్ డైరెక్ట్ చైనా మార్కెట్లో మనం చేయలేము ఫ్రెండ్స్. కాబట్టి చైనా ఇండెక్స్ అనేది హ్యాంగ్సెంగ్ ఇండెక్స్ ఇప్పుడు మన ఇండియాలో ETF ద్వారా మన ట్రేడింగ్ నడుస్తుంది. అయితే హ్యాంగ్సెంగ్ బీజ్ దీంట్లో మనము కొనుగోలు చేసుకోవచ్చు. అయితే చూడండి, ఇక్కడ ఇది మంత్లీ క్యాండిల్ ఉంది ఫ్రెండ్స్. మంత్లీ క్యాండిల్లో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి మనకు క్లోజింగ్ ఇచ్చినట్టుగా, అంటే దానిపైన బ్రేక్అవుట్ ఇచ్చి దానిపైననే ప్రైస్ నడుస్తుంది. ఆల్రెడీ నేను ఈ హరిజాంటల్ లైన్ డ్రా చేసినాను. అయితే అలా కాకుండా ఇప్పుడు మంత్లీ బ్రేక్అవుట్ కంప్లీట్ అంటే మంత్లీ కంప్లీట్ కాలేదు కాబట్టి మంత్లీ బ్రేక్అవుట్ మనం తీసుకోవద్దు ఫ్రెండ్స్. అయితే వీక్లీ పరంగా మనం ఆల్మోస్ట్గా మనం అనాలిసిస్ చేస్తూ ఉంటాము. అయితే చూడండి, వీక్లీలో మీరు చూసినట్టుగా ఉంటే చార్ట్ కొద్దిగా దగ్గర చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్గా మనకు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందో చూడండి. ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ ఎంత అంటే 387, 387 పైన మనకు ఇప్పుడు ప్రస్తుతానికి క్లోజింగ్ ఇచ్చింది. అయితే క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ 390.52 పైసా. అయితే దీనిపైన క్లోజింగ్ అనేది లభించింది ఫ్రెండ్స్. అయితే మనము హ్యాంగ్సెంగ్ బీజ్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు చైనా మార్కెట్లో. అయితే టార్గెట్ మాత్రం మనకు చాలా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇంత ప్రైస్ ఎక్కువగా ఉండటం ఎందుకంటే ఆల్మోస్ట్గా వారం రోజుల వరకు చైనా మార్కెట్ డౌన్ అంటే క్లోజింగ్ ఉంది ఫ్రెండ్స్. క్లోజింగ్ ఉన్నందువలన అందుట్లో మీరు ఫ్యూచర్ మార్కెట్ చూసినట్టుగా ఉంటే 10% సర్క్యూట్లో ఉంది ఫ్రెండ్స్. అయితే అందుకని ఈ ప్రైస్ అనేది మనది జంప్ అయిపోయింది ఇక్కడ మన ఇండియా మార్కెట్లో. అందుకని దీంట్లో భయం పడేది అవసరం లేదు ఫ్రెండ్స్ మనకు. అయితే దీంట్లో ETF ద్వారా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఇప్పుడు 390 నుంచి దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా మనం ఆల్మోస్ట్గా ఈ రేంజ్ వరకు అంటే ఈ రేంజ్ వరకు అంటే 320 వరకు కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. 300కి వచ్చినా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇండెక్స్ ఉంది ఫ్రెండ్స్, ఇండెక్స్లో అంత ప్రాబ్లం అనేది ఉండదు. 100% మనము ప్రాఫిట్లోనే వస్తాము ETFలో. దీంట్లో లాస్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి ఈ ETF ద్వారా కూడా మనము హ్యాంగ్సెంగ్ బీజ్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు బయింగ్ ప్రైస్ ఎంత అవుతుంది అంటే ఆల్రెడీ మీకు చెప్పేసినాను ఫ్రెండ్స్. అయితే టార్గెట్ అనేది ఇప్పుడు మనం చూసుకుందాము. ఆల్మోస్ట్గా ఇక్కడ 387 మన రెసిస్టెన్స్ పాయింట్ అనుకోండి. అయితే ఇటు నుంచి ఆల్మోస్ట్గా ఈ లో ఏదైతే ఉందో ఈ లోని కూడా మీరు చూసుకోవచ్చు, ఆల్మోస్ట్గా 220. అయితే ఈ 220ని మనం మైనస్ చేసేస్తే మిగిలేది ఎంతనే ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా మనకు 167. అయితే 387లో 167 మనం యాడ్ చేసుకుంటే మనకు ఎంత అవుతుందంటే ఫ్రెండ్స్ చూసుకోండి మీరు, ఆల్మోస్ట్గా మనకు ఇక్కడ 554 అనేది మనకు టార్గెట్ లభిస్తుంది. ఇది చాలా తక్కువ సమయంలో అయ్యేలా కనిపిస్తుంది. తక్కువ సమయం అంటే ఆల్మోస్ట్గా ఇండెక్స్ ఉంది కాబట్టి ఇండెక్స్ ఒక అంటే 1 మంత్లో కాదు, 2 మంత్లో కాదు ఫ్రెండ్స్ మీకు టార్గెట్ అచీవ్ అయ్యేది, దీనికి సమయం పడుతుంది. కాబట్టి ETFలో 100% అనేది మీకు ప్రాఫిట్లోనే మీరు ఉంటారు. కాబట్టి మనం హ్యాంగ్సెంగ్ బీజ్లో 554 టార్గెట్ పెట్టుకొని మనం దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ స్టాక్ గురించి అనాలిసిస్ నెక్స్ట్ వీక్లో చేద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.